ఇండియన్ క్యాలెండర్ ప్రకారం సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరులో ఏ తేదీన వస్తుంది చూద్దాము. మొదటిది భోగి. మంగళవారం రోజు అంటే జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరున వస్తుంది. ఆ రోజు పాత వాటిని విడిచిపెట్టి భోగి మంటలు వేసుకోవాలి. చిన్న పిల్లలకైతే భోగి పండ్లు పోయాలి. ఇంటిని శుభ్రం చేసి కొత్త దానిని స్వాగతం చెప్పాలి. ఇక రెండవ పండగ సంక్రాంతి, మకర సంక్రాంతి అని కూడా అంటారు. అది బుధవారం రోజు జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. ఈ సంక్రాంతి రోజు సూర్యుడికి పూజ చేసి ముగ్గులు వేసి పండగ భోజనం చేసి పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే నువ్వుల పిండితో నలుగు పెట్టి స్నానం చేసుకుంటే చాలా మంచిది. మూడవ రోజు కనుమ. గురువారం రోజు వస్తుంది, జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు. ఆ రోజు పశువులని పూజ చేస్తే చాలా మంచిది. గోశాలకు వెళ్ళడం కానీ లేదంటే ఇంట్లోనే గోమాత విగ్రహానికి పూజించడం కానీ చేయాలి. ప్రకృతిని గౌరవించాలి. అలాగే ఆ రోజు కుటుంబంతో ఆనందంగా గడపాలి. అంతేకాకుండా మినుములు అయిన మినుములతో గారెలు వేసుకొని తింటే చాలా మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.